ఛీ, ఇతను అసలు మనిషే కాదజ్జీ, పాము. మీరు ఇన్నాళ్లుగా ఒక పాముకి పాలు పోసి పెంచారజ్జీ. ఇప్పుడు ఏకంగా మిమ్మల్ని కాటేయాలని చూస్తున్నాడు.
చిచి, మనిషి జన్మెత్తి ఇలా చేయడానికి కొంచెమైనా సిగ్గులేదు.
రేయ్, నా ఫ్రెండ్స్ అంటే నాకెంతో ప్రాణం రా. అది చచ్చిన మరుసటి రోజే, అదే ఆ రోజీ చచ్చిన మరుసటి రోజే నేను మీ అందరికీ ఒక్కొక్కరికి కోటి కోటి రూపాయలిచ్చి అందరినీ సెటిల్ చేస్తా. మీ అందరి జీవితాల్ని సెటిల్ చేసేస్తాన్రా.
అయిపోయాయా లేక ఇంకేమైనా మిగిలున్నాయా? మీరు నా గురించి ఎన్నైనా అనుకోండి, నాకు అనవసరం. నా డ్యూటీ నేను చేస్తున్నాను అంతే.
ఎట్టి పరిస్థితుల్లోనూ మేమిక్కడి నుంచి కదలం. కావాలంటే మమ్మల్ని జైలుకి తీసుకెళ్ళండి, అంతేగాని మేడం గారిని జైలుకి తీసుకెళ్తానంటే మాత్రం మేము ఒప్పుకో.
అడ్డు తప్పుకో,
తప్పుకోకపోతే
ఎక్స్ట్రాల్ చేయకు, కొలెస్ట్రాల్ కరిగించేస్తా.
నువ్వు మమ్మల్ని తిట్టినా కొట్టినా మేము ఇక్కడి నుంచి కదలం. మీరంతా కూర్చోండి.
చూడండి, మిమ్మల్ని ఇక్కడి నుంచి ఈడ్చుకెళ్లే పరిస్థితి మీరు తెచ్చుకోవద్దు.
ఏంట్రా మమ్మల్ని ఈడ్చుకెళ్తావా? ఈడ్చుకెళ్ళు, ఈడ్చుకెళ్ళరా చూస్తాం. రేయ్, మీ అజ్జి సంగతి నీకు పూర్తిగా తెలుసు. అజ్జి తలుచుకుంటే నీ ఒంటి మీద కాకి చొక్కాయే లేకుండా పోతుంది. జాగ్రత్త.
అసలేం చూసుకునిరా నీకంత ధైర్యం? ఎవరున్నారా నీ వెనక నీకంత పొగరు?
ఆఖరిసారిగా చెప్తున్నాను, మీరిప్పుడు నాతో పాటు జైలుకు వస్తారా రారా?
మేము రాము. చూళ్ళోకి, నువ్వు చేస్తున్నంత అజ్జి తమాషాగా చూస్తుందనుకుంటున్నావేమో. ఇలా మౌనంగా ఉందంటే అది అజ్జి చేతగానితనం కాదు. ఆ మౌనాన్ని అసమర్థత అనుకోకు. అజ్జి తలుచుకుంటే నిన్నేమైనా చేయగలదు.
కానిస్టేబుల్స్, వీళ్ళందరినీ జీప్ ఎక్కించండి. ఇంకా సేపట్లో జైలు దగ్గర ఉండాలి.
Yes sir. లేవండమ్మా, లేవండి, లేవండి, లేవండి.
చెప్పింది విన్నావుగా? తాళి కట్టిన మరుక్షణమే రోజీ లేదు, ఆ రోజీ లేదు, ఆ రోజీ లేదు. అది కాదు రోజీ, నేను చెప్పేది విను. రోజీ, నేను చెప్పేది విను ప్లీజ్. రోజీ.
లేగండమ్మా, రండి, లేగండి, లేగండి, లేచి బయలుదేరండి, లేగండి, లేవండి,
ఆగండి. మనం ఇప్పుడు వీళ్లతో పాటు జైలుకెళ్తున్నాం. మనం ఇప్పుడు వీడితో పాటు వెళ్తేనే కదా వీడిలో ఉన్న కాన్స్పిరసీ మొత్తం బయటపడేది. వీడు నాతోనే యుద్ధం మొదలుపెట్టాడు కదా, చూద్దాం ఆ యుద్ధం ఎంతవరకు వెళ్తుందో.
ఇంకా ఏంటి అలాగే చూస్తున్నారు? పదండి, మనం వీటితో పాటు వెళ్ళాలి.
అది కాదజ్జీ.
అజ్జినే చెప్తున్నాను, వెళ్దాం పదండి.
అదేంటి, మమ్మల్ని తీసుకెళ్లాల్సింది మహిళా జైలుకు కదా, ఇక్కడ తీసుకొచ్చారేంటి?
సిద్ధు ఈ జైల్లోనే ఉన్నాడు. సిద్ధు సమక్షంలోనే మీ అందరికీ ఇంటరాగేషన్ జరగాలి. ఆ తర్వాతే మిమ్మల్ని ఇక్కడి నుంచి మహిళా సెంట్రల్ జైలుకి తీసుకెళ్తాం.
నువ్వు తప్పించుకొని పారిపోయి చాలా పెద్ద తప్పు చేసావు. నీకు పనిష్మెంట్ ఎలా ఉందో చూసావుగా? కింద నుంచి పైదాకా సంఖ్యలు ఎలా వేశారో చూడు.
మీరిక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
లోకి, అజ్జికి కుర్చీ కూడా వేయవేంటి?
ఎవరికెప్పుడు కుర్చీ వేయాలో నాకు బాగా తెలుసు. నువ్వు కొంచెం నోరు మూసుకొనుండు.
ఏ లోకి, ఏమన్నా నేను నోరు మూసుకొని ఉండాలా?
తగ్గు తగ్గు, ఇప్పటికే చాలా ఎక్కువైంది. కాదు కూడదు అంటూ ఇంకా ఇలాగే మాట్లాడితే లేడీ కానిస్టేబుల్స్తో నీ ఒంటికి పని పెట్టాల్సి ఉంటుంది.
నిన్ను
నందిని,
బయటికి పద.
నేను రాను.
ఇప్పటికే నా మాట వినకుండా పారిపోయి తప్పు మీద తప్పు చేశావు. ఇప్పుడు కూడా వినకపోతే వీళ్ళందరి చేతుల్లో ఉన్న లాఠీలతో నీకు పని చెప్పాల్సి వస్తుంది. ఏంటా చూపు? పదా
నువ్వెలాంటోడివో నీ గురించి పూర్తిగా తెలిసిపోయింది. ఈ రోజు నీకిచ్చే పనిష్మెంట్ ఎలా ఉంటుందో చూపిస్తాను.
పదా.
రోజీ అది
ఇప్పటి వరకు నువ్వు చేసిన యాక్టింగ్ చాలు. సిద్ధు, సిద్ధు చూడు సిద్ధు, ఈ దుర్మార్గుడు నన్ను పెళ్లి చేసుకోవడానికి నిన్ను నన్ను విడదీస్తున్నాడు సిద్ధు. కేవలం నా కోసమే లోకి ఇదంతా చేస్తున్నాడు సిద్ధు. సిద్ధు కేవలం నా కోసమే. అజ్జీ చూడజ్జి, నా సిద్ధుని సంఖ్యలతో ఎలా బంధించేశారో చూడజ్జి. నా సిద్ధుని గొలుసులతో ఎలా కట్టేశారో చూడజ్జి. రే లోకి, నువ్వు చేస్తున్న ఈ తప్పుకి పనిష్మెంట్ చాలా తీవ్రంగా ఉంటుంది. నువ్వు జైలుకి తీసుకొచ్చింది ఎవరినో తెలుసా? Rosie group of company managing director Lakshmi గారిని. ఆవిడ్నే జైలుకి తీసుకొచ్చావంటే నీ గొయ్యి నువ్వే తవ్వుకున్నట్టు.
రే లోకి, నన్నెందుకు తీసుకొచ్చావు? వీళ్ళనెందుకు ఇక్కడికి తీసుకొచ్చావు?
అదే సిద్ధు, ఇంటరాగేషన్ కోసం తీసుకొచ్చాడంట.
మనమంతా కలిసి నాటకమాడి ఒక ఖైదీని దాచేశామంట, పెళ్లి చెయ్యాలనుకున్నామంట. అందుకని మన కుటుంబం మీద పగబట్టి ఇక్కడికిలా తీసుకొచ్చాడు.
ఎందుకింత నాటకం ఆడావు? నన్నెందుకు మోసం చేశావు చెప్పు.
ఛ, నాకున్న నోటి దుల వల్ల కథ ఇలా అడ్డం తిరుగుతుందని ఊహించలేకపోయాను. ఇప్పుడెలా?
ప్లీజ్ లోకి, సిద్ధును అలా చూడలేకపోతున్నాను. ముందా సంకెళ్ళు తీసేయ్.
అవునండి, పాపం నుదుటిన పెళ్లి బాసికం కట్టుకుని పెళ్లి బట్టల్లో ఉండాల్సినోడు ఇలా గొలుసులతో కట్టేసుండడం చూడలేకపోతున్నాము.
ఎందుకింత మోసం చేశావు? నువ్వెంతో మారిపోయావనుకొని నిన్ను నమ్మాను, కానీ నువ్వు మారలేదు, నీ బుద్ధి మారలేదు. ఇంతలా నన్నెందుకు చీట్ చేశావో చెప్పు.
కానిస్టేబుల్స్ సార్, ఇతని సంఖ్యలు తీయండి. కానిస్టేబుల్స్ వీళ్ళకి కుర్చీలు వేయండి.
సార్. అలాగే సార్.
మీరు కూర్చోండి. నేను ఇప్పుడు మీ అందరినీ ఇంట్రాగేట్ చేయబోతున్నాను.
ప్లీజ్ రోజీ, నన్ను క్షమించు. నేను చేసిన తప్పే. కావాలంటే నేను చేసిన దానికి నాకు ఏ శిక్ష వేసినా పర్లేదు, భరిస్తాను. నన్ను మాత్రం క్షమించు రోజీ.
ముందు మీ అందరికీ విషయం చెప్పాలి. మిమ్మల్ని అందరినీ ఇలా తీసుకొచ్చి ఇబ్బంది పెట్టినందుకు మీరంతా నన్ను క్షమించాలి. మీరంతా కలిసి ఒక నేరస్తుడికి షెల్టర్ ఇచ్చారు. అందుకుగాను నేను మీ మీద కేసు పెట్టాలి. కానీ నేను మీ మీద కేసు పెట్టలేదు. మిమ్మల్ని అందరినీ అరెస్ట్ చేయాలి. కానీ నేను అరెస్ట్ చేయలేదు.
కానీ కేసు పెట్టినంత పనిచేశాను, అరెస్టు చేసినంత బిల్డప్ ఇచ్చాను. మీరు చేసిన తప్పుని మీరే తెలుసుకునేలా చేసి మీ చేతే ఆ తప్పును దిద్దించాలని ఇలా జైలు వరకు తీసుకొచ్చాను. మీరందరూ కలిసి నా మీద పెద్ద నింద వేశారు. నేనేదో నందిని మీద మనసుపడి కావాలని ఈ కేసులో సిద్ధు నిరికించి అరెస్ట్ చేసి జైల్లో పెట్టి నందినిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని మీరంతా నన్ను తప్పుగా అపార్థం చేసుకున్నారు. దాంతో నేనెంతో బాధపడ్డాను. నా మనసులో చిన్న రోజీ తప్ప మరెవ్వరికీ స్థానం లేదు. నా ఈ జీవితం నా రోజీ కోసమే. సిద్ధు నందినీల ప్రేమకి నేను కాదు కదా, ఆ జేజమ్మ కూడా అడ్డు రాలేదు. అది చెప్పటానికే, అలాగే నా మీద పడ్డ నిందను పోగొట్టుకుని నేనేంటో చెప్పటానికే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాను. దానికోసం నేనొక పని చేయబోతున్నాను. ఇప్పుడే, ఇక్కడే, ఈ క్షణమే సిద్ధు నందినీల నిశ్చితార్థం చేయబోతున్నాను. సిద్ధు తప్పించుకుపోయి దొరికిన మరుక్షణమే సిద్ధు నందినీల పెళ్లి చేయాలని నేను నిర్ణయించుకున్నాను. ఆ రోజు నందిని మెళ్ళో సిద్ధు మొదటి ముడి వేశాక మీ పెళ్లి ఆపేశాను. సిద్ధు నందినీల పెళ్లి అక్కడే అప్పుడే చేయొచ్చు. కానీ అలా చేస్తే నేను కూడా మీతో పాటు నేరం చేసిన వాణ్ణవుతాను. అందుకే అక్కడ పెళ్లి జరగకూడదు అన్నాను. ఇక్కడికొచ్చి పెళ్లి జరిపిస్తానంటున్నాను. సిద్ధు నందినిల పెళ్లి చేయటానికి పోలీస్ డిపార్ట్మెంట్ పర్మిషనే కాదు, కోర్టు పర్మిషన్ కూడా తీసుకున్నాను. మిమ్మల్ని బాధ పెట్టుంటే నన్ను క్షమించండి.
అవునండి, లోకి చెప్పిందంతా నిజమే. ఈ పెళ్లి విషయంలో లోకి నాకు కథ మొత్తం చెప్పాడు. నాకు చాలా జాలేసింది. ఒక ఖైదీకి పెళ్లి జరిపించడానికి అడ్డంకులన్నీ అధిగమించి పర్మిషన్ వచ్చేలాగా చేశాడు. ఈ లోకి చాలా గ్రేట్ అండి. ఓ పక్క చట్టాన్ని గౌరవిస్తూనే మరో పక్క కుటుంబ బాధ్యతలు మోస్తూ ఓ ప్రేమ జంటని ఒకటి చేస్తున్నాడు. Hats off Loki.
Thank you madam. సిద్ధుకి తెలియకుండానే సిద్ధు వెనకాల పెద్ద కుట్ర జరుగుతుంది మేడం. ఎవరో కావాలనే సిద్ధుని ఈ కేసులో ఇరికించారు మేడం. అసలు నేరస్తులు ఎవరో పట్టుకుని చట్టానికి అప్పగించి సిద్ధుని కేసు నుంచి విడిపిస్తాను.